లవ్ అనేది థియరీ, మ్యారేజ్ అనేది ప్రాక్టికల్.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు కొత్తగా పెళ్ళి అయింది అనుకో, వాళ్ళిద్దరి మధ్య గాలి కూడా పోదు.
హ్మ్.
ఆరు నెలలు అయిందనుకో చిన్న బండ్లు పోతాయి.
హ్మ్. హ్మ్.
సంవత్సరం అయిందనుకో ఆటోలు పోతాయి.
హ్మ్. హ్మ్.
రెండేళ్ళు అయిందనుకో పెద్ద పెద్ద ట్రాక్టర్లు పోతాయి.
హ్మ్. ఓకే.
విశ్వాసంతో కూడిన ప్రేమను ప్రేమించుకున్నప్పుడు ఈ గ్యాప్ రాదు.
హ్మ్.
ఎట్లుండాలి కమిట్మెంట్ లవ్ ఎట్లుంటుందంటే, ఫస్ట్ రెస్పెక్ట్, తర్వాత వీళ్ళిద్దరికి ఒక బాధ్యత ఉండాలి, తర్వాత వీళ్ళిద్దరికి ఒకరి పట్ల ఒకరికి నమ్మకం అనేది ఉండాలి.
హ్మ్. అంతే.
ఇప్పుడు నేనున్నా ఒక డెబ్బై శాతం మంచోని కాకపోయినా కూడా ఒక ముప్పై శాతం అయినా మంచోని అయి ఉంటా.
హ్మ్. హ్మ్.
ఈ సెవెంటీ పర్సెంట్ చూడడం కాకుండా థర్టీ పర్సెంట్ ఏదైతే పాజిటివ్ ఉంటుందో దాన్ని మేజర్గా మనం గుర్తించి దాన్ని తీయాలి బయటికి.
హ్మ్.
ఇంత ముందుకు పెద్దలు ఏం చెప్పేదంటే, సూర్యుడు ఒడిచినప్పటి నుంచి సూర్యుడు పొదుగులోపు అప్పుడు లొల్లి పెట్టుకుంటే ఇప్పటి వరకు కలిసిపోవాలని చెప్పేటోళ్ళు.
హ్మ్.
కానీ ఇప్పుడు సూర్యుడు ఇట్లా ఒక మూడు వందల అరవై ఐదు రోజులు కాదు, ఏడు వందలు సంవత్సరం ఎన్ని వెయ్యి వెయ్యి రోజులు తిరిగినా కూడా ఇలా ఎవరి దారా అల్లదే, ఇలా పంతాలు వీడరు.
<chuckles> హ్మ్.
ఇన్ని రోజులు గ్యాప్ వచ్చిన తర్వాత ఎట్లుండదంటే, వీళ్ళు ఎంత గ్యాప్ పెరిగితే అంత దూరం అవుతున్నట్టు, వీళ్ళ రిలేషన్షిప్ అంత బ్రేక్ అవుతున్నట్టు.
హ్మ్. హ్మ్.
ఇక దీన్ని ఆసరా చేసుకొని పెద్ద మనుషులు, తర్వాత పోలీస్ స్టేషన్లు కావచ్చు, తర్వాత దీని మీద లాయర్లు కూడా, ఇటు మానసికంగా నష్టం, ఇటు ఆర్థికంగా నష్టం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎప్పుడైతే థర్డ్ వ్యక్తి వస్తారో మీ మధ్యలో అడ్డుకట్ట
హ్మ్. ఏ ముందుగాల ఈ అమ్మ నాన్నలే ఫస్టు
హండ్రెడ్ పర్సెంట్. ఇంత ముందుకు బిడ్డకు సంసారం ఇట్లా చేసుకో బిడ్డ అని చెప్పేటోళ్ళు.
అడ్జస్ట్ అవ్వమని చెప్పేటోళ్ళు.
కానీ ఇప్పుడు ఏముంటుంది తెలుసా, ఏ నువ్వు రా నేను చూసుకుంటా, ఏందే నీకు మేము లేమా, నీకేం తక్కువ ఉంది, నువ్వు రా మేము చూసుకుంటాం, సగం పోతుంది.
హ్మ్. <laughs> ఈడనే సగం పోతది. హ్మ్.
అమ్మ నాన్న ఇంటికాడ ఉన్నప్పుడు మొగని మీద జీవి గుంజుతుంది, మొగని ఇంటి దగ్గర ఉన్నప్పుడు అమ్మ నాన్న మాటలు అమ్మ తీయగా అనిపిస్తాయి.
హ్మ్. అంటే మరి మగోళ్ళంటే వాళ్ళ అమ్మోళ్ళ ఇంటికాడనే ఉంటారు గాబట్టి వాళ్ళకేం పెద్ద ఆహ్, మిస్ అయిన ఫీలింగ్ ఉండదు అమ్మ, నాన్న. మరి మాకుంటది గదా!
మన తల్లి ఉన్నది, మన తల్లి కూడా మన నాన్నతో ఎన్నో ఇబ్బందులు పడ్డది, ఎన్ ఎన్నో గొడవలు పడి ఉంటుంది.
ఆ! ఎన్
కానీ ఎక్కడ కూడా కుటుంబాన్ని పిల్లల్ని దూరం చేసుకుంటే మనం ఈ స్థాయిలో ఉండం.
అవును.
మన తల్లి నుండి నేర్చుకోవాల్సింది వాళ్ళ కష్టాలని, వాళ్ళ కమిట్మెంట్ని, వాళ్ళ వాళ్ళ మంచితనాన్ని, ఇది నేర్చుకోవాలి.
హ్మ్.
ఒకసారి ఇట్లా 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 ఎవరికైతే బిడ్డలకి ఏ నువ్వు రా చూసుకుందాం అంటారు చూసినావా, వాళ్ళ బిడ్డ ఒకటే క్వశ్చన్ వేయాలి, మమ్మీ నేను ఎప్పుడు డాడీ కొట్టలేదా, నేను ఎప్పుడు డాడీ తిట్టలేదా, మరి నువ్వెందుకు ఆడికోలే, నన్నెందుకు రమ్మంటున్నావు?
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు నేనున్నా, నా చేయికి దెబ్బ తాకింది అనుకో, నేను పానం తీసుకుంటానా? తీసుకోను కదా.
తీసుకోదు.
సో అవసరమైతే నా చేయి కొట్టేసుకుంటా, కానీ నేను బతుకుతా.
హ్మ్. అవును.
సో మనిషిలో నీకేమైనా నచ్చని క్యారెక్టర్ ఉన్నప్పుడు
అది పక్కన పెట్టాలే. అది తీసేయాలే.
దాన్ని మార్చుకోవాలి, కానీ మనిషిని వద్దనడం ఎంతవరకు కరెక్ట్?
అంతే.
ఈ మిత్ర వైరుధ్యాలు శత్రు వైరుధ్యాలుగా మారకుండా చూసుకోవాలి.
అంతే.
మిత్ర వైరుధ్యాలు కూర్చొని మాట్లాడుకుంటే సాల్వ్ అవుతాయి.
సాల్వ్ అయితాయి. హ్మ్.
కానీ ఎప్పుడైతే మధ్యలో మధ్యలో ఒక వ్యక్తి వస్తారో అవి శత్రు వైరుధ్యాలుగా మారుతాయి.
హ్మ్. హ్మ్.
సో మధ్య వ్యక్తికి మనం సంధియకుండా పుండేడుంటే ఆడ రాసుకుంటే చాలా పంచాయతీలు ఇంట్లోనే గడప దాటకుండా పంచాయతీలు సాల్వ్ అవుతాయి.
హ్మ్. హ్మ్.